వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా దయచేసి వినండి. జింకను పులికి ఆహారం కోసమే పుట్టించి ఉంటే జింకను వేగంగా పరిగెత్తగలిగే శక్తిని, కాళ్ళని ఇచ్చి ఉండడు ఆ దేవుడు. ఎక్కడైతే మనకు సమస్య ఉంటుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, బొప్పాయి మొక్క ఒక చెట్టే నాటుతాం. ఆ చెట్టు చూడండి, వీడియో చూపించినట్టు ఒక చెట్టు నాటితే చిన్నప్పుడు కుందేలు కొట్టడం, కోతులు తినేసడం వల్ల ఒక్క చెట్టు కాస్త పిలకలుగా పెట్టి కింద నాలుగైదు కొమ్మలుగా పంగనాలుగా వచ్చినాయి. సో పరిష్కారం ఉంటుంది ప్రతి ఒక్కరికి. కాయలు డబల్ కాసినాయి. అలానే జీవితంలో కూడా సమస్య ఉంటే పరిష్కారం ఉంటుంది. జింక పులికి ఆహారం ఎలానో పరిగెత్తగల శక్తి సామర్థ్యం జింకకి ఇచ్చాడు ఆ దేవుడు. అలానే మానవుడి జన్మం తర్వాత మనకు కూడా సమస్యలు వస్తుంటాయి. దాన్ని పరిష్కరించుకుంటూ ముందుకెళ్తేనే మానవుడి జన్మ. ఇంకా జనాలు అంటారా, మనం ఏం చేసినా నచ్చదు. అలాంటి వాళ్ళకి మనం చెప్పవలసింది ఒకటే, మన పని మనం చేసుకుంటూ పోతూ జనాలకి మనం ఎలా ఉన్నా నచ్చము. ఒకటి, సంతోషంగా ఉంటే కుళ్ళుకొని చేస్తారు. అదే బాధల్లో ఉంటే మనం మన చుట్టాలు ఎంతవరకు ఉంటారో అంతవరకు చాటింపు వేస్తారు మన గురించి చెడుగా. కాబట్టి మనం సంతోషంగా ఉన్న, కష్టాల్లో ఉన్న మనకు తోడుగా ఉండేది ఫ్యామిలీ. కాబట్టి ఫ్యామిలీ హ్యాపీగా చూసుకోగలిగి సంతోషమైన జీవితాన్ని జీవించండి. All the best your life. Comment రూపంలో మీ యొక్క ఒపీనియన్ని తెలియజేయండి.